అధ్యక్షులు జంగయ్య గారు, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, ఓకే, ఏపీయూటీఎఫ్ అధ్యక్షులు, STFI కార్యదర్శి వెంకటేశ్వర్లు గారు, వేదిక మీదున్న మన ఉపాధ్యాయ ఉద్యమం ప్రారంభం నుంచి, అంటే తెలంగాణలో కాజీపేటలో ప్రారంభించిన నాటి నుంచి ఉన్నటువంటి మన సీనియర్ నేతలు నరహరి గారు, కృష్ణమూర్తి గారు, ఆ తర్వాత వచ్చిన కమలకుమారి గారు, నాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు, మిత్రులారా, సమయం చాలా తక్కువగా ఉంది. ప్రధానమైనటువంటి అంశాలకు సంబంధించి ఈ మహాసభల్లో ఏ సందేశాన్ని మనం తీసుకెళ్ళి కింది స్థాయి వరకు అందించాలనుకున్నామో ఆ ముఖ్యమైనటువంటి ప్రసంగాలకే అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంది. స్కూల్ టీచర్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో భాగస్వాములమైన మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ మొత్తంగా ఇవాళ జాతీయ స్థాయిలో STFI పటిష్టంగా ఉండడంలో ప్రధానమైనటువంటి కారణం ఇవాళ సౌత్ ఇండియా దక్షిణ పథంలో, దక్షిణ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన సంఘాలన్నీ అని మనం గుర్తు చేసుకోవాల్సి ఉంది. ఉత్తర భారతంలో లేదా ఈశాన్య ప్రాంతంలో మనం వ్యాపించడానికి, పటిష్టం కావడానికి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రధానమైనటువంటి అంశాన్ని గుర్తించాల్సిన అవసరం ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇవాళ దక్షిణ దేశంలో కానీ లేదా ఉత్తరప్రదేశ్లో లాంటి చోట్ల కానీ ఎక్కడైతే మూఢ విశ్వాసాలు, అశాస్త్రీయమైనటువంటి ఆలోచనలు, అశాస్త్రమైనటువంటి విద్యను అందించడము లేదా పెత్తందారీ ధోరణి, దౌర్జన్యపు ధోరణులు ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడైతే అభ్యుదయం, శాస్త్రీయమైనటువంటి అవగాహన, సామాజిక ఉద్యమాలు లేదా ఉపాధ్యాయ ప్రజా ఉద్యమాలు ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ప్రాంతాల్లో జరిగాయో ఆ ప్రాంతాల్లోనే అభ్యుదయ ఉద్యమాలు, ప్రజల పక్షాన పోరాడేటువంటి ఉద్యమాలు ఉన్నాయని చెప్పడానికి ఇవాళ మనకు STFI కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉందన్నమాట. మనకి School teachers federation of India పక్షాన మన తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ జరుపుకున్నటువంటి 6వ మహాసభలు జయప్రదం కావాలని ఆకాంక్షిస్తూ మన STFI అధ్యక్షులు హరికృష్ణన్ గారు రావాల్సి ఉంది. బహుశా రేపేమన్నా వస్తారేమో వారు తెలియదు మనకి. ఇవాళ CPS గురించి మొన్న మధ్య వరంగల్లో ఒక మీటింగ్ జరిగింది. వరంగల్లో మీటింగ్ జరిగి ఇన్నాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లేదా ఉమ్మడిగా ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఏం పని చేయలేదు, ఏం పోరాడలేదు కాబట్టే CPS సమస్య ఇంత పెద్దగా వచ్చింది, ఇప్పుడు మనమే పరిష్కరించుకోవాలని ఒక ఆయన చెప్తున్నాడు.
అసలు సిపిఎస్కి సంబంధించినటువంటి నూతన పెన్షన్ విధానాన్ని ప్రారంభించినప్పుడు దాన్ని తయారు చేసింది ఎవరు, దాన్ని సభలో ప్రవేశపెట్టింది ఎవరు, సభలో అడ్డుకున్నది ఎవరు, ఎన్నాళ్ళు ఒక దశాబ్ద కాలం పాటు ఆ ఫైల్ని ఆపెట్టి అటకెక్కించి తమ శక్తియుక్తులన్నింటినీ కూడా ఉపయోగించి దాన్ని 2013 వరకు ఆపెట్టినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఉపాధ్యాయ లోకానికి మనము చెప్పాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలైనటువంటి వాళ్ళు జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకత్వ స్థానంలో ఉన్న వాళ్ళు మీ అందరికీ తెలుసు. కానీ ఇంకా తెలియనటువంటి వాళ్ళని మోసపుచ్చి వాళ్ళ సిపిఎస్ గురించి మాట్లాడేటువంటి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి చెప్పండి. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ కానీ, లేదా మళ్ళీ అవకాశం వస్తే ప్రభుత్వంలోకి రావాలని కోరుకుంటున్నటువంటి పార్టీ కానీ, ఆ రెండు కలిసి నూతన పెన్షన్ విధానం అనేటువంటి సిస్టాన్ని తీసుకొచ్చి సుప్రీంకోర్టు పెన్షన్ అనేది హక్కు, భిక్ష కాదు అని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా, అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చినప్పటికీ కూడా నిర్లజ్జగా దాన్ని పాటిస్తున్నారు, దాన్ని అమలు చేస్తున్నారు. ఆ అమలు చేయడంలో మొట్టమొదటగా మన రాష్ట్రం నుంచి ప్రారంభించినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటే మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. విద్యా రంగాన్ని ఏ విధమైనటువంటి నష్టాల బాటన పడుతూ చెప్తున్నారు, 6+ అయితే ప్రభుత్వ పాఠశాలల్లో, 2+ కానీ 1+ కానీ ప్రైవేట్ పాఠశాలల్లో అంటేనే వాళ్ళు ఏ విద్యను, ప్రభుత్వ రంగ విద్యని కాపాడాలనుకుంటున్నారా, ప్రైవేట్ కార్పొరేట్ రంగాల విద్యను కాపాడాలనుకుంటున్నారా? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా అదే బాటలో ఉంటున్నాయి అనేటువంటిది. నిన్న మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు. ఈ సంతాప దినాలు జరుగుతున్నటువంటి సందర్భం, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వాటిల్లో విద్యా హక్కు చట్టం 50 ఏళ్ల తర్వాత ప్రజామోదమైనటువంటి ప్రజల ఆకాంక్ష మేరకు వచ్చినటువంటి విద్యా చట్టాన్ని కూడా సరిగ్గా అమలు చేయకుండా తూట్లు పొడుస్తూ దాన్ని ఇవాళ నూతన విద్యా విధానం పేరుతో వచ్చి మనం చెప్తూ ఉన్నాం, ఉన్నవాడికి ఒక విద్య, లేని వాడికి ఒక విద్య. ఆ విద్యలో కూడా ఇవాళ చెప్పించుకోవడానికి, మనం ఆలోచించడానికి ఎన్ని ఎన్ని విధాలైనటువంటి మూఢ విశ్వాసాలతో, ఆడంబరాల పేరుతో ఎంత ఘనమైనటువంటి పండగలు చేస్తున్నారో చూస్తూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే, ఉపాధ్యాయులు కూడా అందులో భాగస్వాములు అవుతున్నటువంటి సందర్భాలలో ఎప్పుడైనా మనం చూసినామా కార్తీక మాసం వస్తే ఇంతగానం పూజలు, ఇంతగానం ఉపవాసాలు, ఇంతగానం పండగలు ఎప్పుడన్నా చేసుకున్నామా మనం? పాఠశాలల్లో ఏ విధమైనటువంటి సౌకర్యం లేదు, సహకరించండి అని ఒక గ్రామంలో మనం నాలాంటి వాళ్ళు ఎవరైనా జోల పట్టుకుంటే 10 రూపాయలు వస్తాయో రావో, కానీ ఆడ గుడి కడతామంటే మాత్రం కోట్లాది రూపాయలు వచ్చేటట్టున్నటువంటి స్థితికి మనం చేరిన తర్వాత ఎవరు పట్టించుకుంటారు మన గురించి? ఎవరికి కావాలి?
ఆ విషయాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? ఏ స్థాయికి వెళ్ళాం మనం అంటే, ఆడవాళ్ళు ఎట్లా ఉండాలి, ఆడవాళ్ళ మెడలో పుస్తలు ఉండాలా, పసుపు తాడు కనిపిస్తుందా, నెక్లెస్ కనిపిస్తుందా అని అంటే, మొన్న ఈ మధ్య ఒక సినీ నటి పెళ్లి చేసుకుంది. ఆవిడ పెళ్ళైన మూడో రోజు నాలుగో రోజు సినిమా ప్రమోషన్ కోసం వచ్చింది. ఆవిడ వస్త్రధారణ ఒకసారి చూడండి, ఫోటోల్లో కనిపిస్తుంది. అర్ధనగ్నమైనటువంటి వస్త్రధారణ ధరించినా సరే ఆమె మెడలో పసుపు తాడు ఉంది. అందుకని భారతీయులలో ఉత్తమ ఇల్లాలు ఆవిడ అని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. అంటే సోషల్ మీడియా ఎవరి కోసం పనిచేస్తుంది, దేనికోసం పనిచేస్తుందో ఆలోచించండి. ఆడవాళ్ళు మెడలో పసుపు తాడులు, పలుపు తాడు లాంటి పసుపు తాడు వేసుకుంటేనే ఉత్తమ ఇల్లాలు ఆవిడ అనే స్థితికి, అనే ఆలోచన ధోరణికి ఆడవాళ్ళు మగవాళ్ళు వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తున్నారో, చీరల ఫంక్షన్స్ ఎట్లా చేస్తున్నారో ఆలోచించినప్పుడు మన పాఠశాలల్లో మన దగ్గరకు వస్తున్నటువంటి ఆ 20-30 మంది పిల్లలు, 50 మంది పిల్లలు, ఆ పిల్లల్ని చూస్తే ఆ పిల్లల తిండి, ఆ పిల్లల వస్త్రధారణ, ఆ పిల్లలకు ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం ఆలోచించినప్పుడు ఒక్క క్షణమైనా మనం ఆలోచించాం, భారతీయుడిగా, భారతీయ పౌరుడిగా నాది బాధ్యత ఇది, దీన్ని వ్యతిరేకించడం కోసం, ఈ పిల్లల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దడం కోసం కదా నేను ఇక్కడ ఉన్నాను. నా బాధ్యత క్లాస్ రూమ్లో పాఠం చెప్పడం మాత్రమే కాదు, ఈ సమాజాన్ని మార్చడం. అందుకే మనం సామాజిక బాధ్యత అనేటువంటి నినాదాన్ని తీసుకున్నాం. మనం ఆ సామాజిక బాధ్యత నెరవేర్చడంలో భాగంగా ఆ నిరక్షర కుక్షులైనటువంటి లేదా అమాయకులైనటువంటి ఆ ప్రజల్ని, తల్లిదండ్రుల్ని చైతన్యవంతులను చేసి వాళ్ళని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉందని ఆలోచిస్తుందా లేదా? మనం ఆలోచిస్తామా లేదా? మొన్న ఈ మధ్య మధ్యాహ్న భోజన కార్మికులు సమ్మె చేసినట్టున్నారు. అంటే నేను రిటైర్ అయిపోయి చాలా ఏళ్ళు అయిపోయింది, క్షేత్రస్థాయిలో కూడా పనిలో లేను కాబట్టి ఢిల్లీకి వెళ్ళారు వాళ్ళందరూ కూడా. ఆంధ్రప్రదేశ్ నుంచి అంగన్వాడీ యూనియన్ చూసేటువంటి ఒక కామ్రేడ్ SFI, నా జూనియరు, ఆ అమ్మాయి ఫోన్ చేసి, అక్క ఎట్లా అప్పో సప్పో చేసుకొని మా అంగన్వాడీ కార్యకర్తలు, మన మధ్యాహ్న భోజన కార్మికులు ఢిల్లీ దాకా వచ్చిండ్రు, కానీ పోవడానికి టికెట్ కొనడానికి డబ్బులు లేవు అక్క, యూటీఎఫ్ వాళ్ళని అడిగి ఏమన్నా కొంచెం సహాయం చేస్తారా మీరు అని అడిగితే, నేను ఇప్పుడు వెంటనే క్షణంలో యూటీఎఫ్ వాళ్ళని అడిగి వాళ్ళతో సమాచారం అందించడం కష్టం అవుతుందమ్మా అని నా వంతుగా నేను కొంత పంపించాను. నేను మనతో పాటు పనిచేస్తూ మన పాఠశాలల్లో మన పిల్లలకి భోజనాలు వండి పెడుతున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు సమ్మెలో ఉంటే, సమ్మెకు వెళితే పుస్తెం మట్టెలు కూడా కుదవబెట్టి తెచ్చి పిల్లలకు వండి పెడుతున్నారనే వాస్తవం మనకు తెలుసా తెలీదా? తెలుసు మనకి. షావుకారుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర రకరకాలుగా, అసలు ఇప్పుడు పెద్దలు లేరు కదా, వెళ్ళిపోయారు. బ్రహ్మాండమైనటువంటి మెనూ ఇస్తారు, ఆ మెనూని ఎందుకు పాటించలేదని వెళ్ళి అధికారులు వాళ్ళని సస్పెండ్ చేస్తారు. కానీ ఎంత వస్తుంది, ఎంత ఇస్తున్నారు, మీరు ప్రకటించింది ఎంత, ఇచ్చింది ఎంత, అక్కడ దాకా వచ్చింది ఎంత, వండి పెట్టినటువంటి వాళ్ళకు వస్తుంది ఎంత అని ఆలోచించినప్పుడు అందుకనే ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, లేదా ఇవాళ కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, విద్యారంగాన్ని ఏకఛత్రంగా ఒకే గొడుగు కింద ఏకఛత్ర ఛాయన ఉంచి దాన్ని చూడాల్సినటువంటి బాధ్యతగా ఉండాల్సినటువంటి వాళ్ళు దాన ధర్మాల కోసం వాళ్ళను వదిలేసినట్టుగా ఒక్కొక్కరిని ఒక్కొక్క సెక్షన్గా విడదీసి వాళ్ళతో వీళ్ళు కలవద్దు, వీళ్ళు వాళ్ళతో కలవద్దు అనేటువంటి దాంతో ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి బీఈడీలు, ఎంఈడీలు లాగానే పూర్తిగా క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళు వీళ్ళ మోడల్లోనూ కేజీబీవీలో పనిచేస్తుంటే వాళ్ళ పని పరిస్థితులు ఎట్లా ఉన్నాయో, వాళ్ళ మీద మానసికమైనటువంటి ఒత్తిడి ఎట్లా ఉంటుందో, శారీరకమైన ఒత్తిడి ఎట్లా ఉంటుందో, కుటుంబాల ఒత్తిడి ఎట్లా ఉంటుందో, ఈనాటికి కూడా ఎంత ఉద్యోగం చేస్తున్నా, ఎంత చదువుకున్నా, ఎంత స్వతంత్ర ఆలోచనలు కలిగినాయి అంటున్నా సరే ఇవాళ కుటుంబాల పెత్తనం కానీ వేధింపులు కానీ ఉంటున్నాయనేటువంటి విషయాన్ని కూడా ఆలోచించాలి. ఎందుకు ప్రభుత్వం ఆలోచించడం లేదంటే మనం ఆలోచించడం లేదు. నాకు తెలుసు నర్సిరెడ్డి గారు అనేక సమావేశాల్లో మాతో మన వాళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు చెప్పేవాళ్ళు, టాయిలెట్ సమస్య వచ్చింది, లేకపోతే ఇంకేదైనా సమస్య వచ్చింది, వాటర్ సమస్య వచ్చింది అని అంటే గ్రామాన్ని ఏకం చెయ్యండి, ఆ సమస్య ఎందుకు పరిష్కారం కాదో నేను చూస్తాను అనేవాళ్ళు ఆయన. ఎన్నిసార్లు మనం గ్రామ కమిటీల్లో తీర్మానం చేసి మనం పంపించగలిగే నర్సిరెడ్డి గారికి ఇచ్చాం. ఇంకొక విజ్ఞప్తి కూడా ఇవాళ మహిళా ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా రేపు ఎల్లుండి ప్రతినిధుల మహాసభ, ప్రతినిధుల సభ జరుగుతుంది. అందులో కూడా నిర్మాణాలకు సంబంధించి, సమీకరణకు సంబంధించి వాళ్ళతో చైతన్యయుతమైనటువంటి చర్చలు జరుపుతాం. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు 55-60% ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులు ఈనాటికి కూడా అనేక సౌకర్యాలు, అనేక ఆధునిక వసతులు వచ్చినటువంటి సందర్భాలలో కూడా ఉద్యమం అంటే ఏమిటి, అసలు ఆ ఉద్యమం యొక్క ఆవశ్యకత ఏంటంటే, ఇవాళ హైదరాబాద్ జిల్లా వాట్సాప్ సందేశంలో వీళ్ళందరూ బస్సుల్లో బయలుదేరి ఫోటోలు పెట్టారు. పెడితే ఒక టీచర్ రాసింది, ఎక్కడ పోతున్నారు మీరు అని. నేను వెంటనే కామెంట్ రాసి మళ్ళీ డిలీట్ చేసిన, బాధపడతారేమోనని, తీర్థయాత్రలకు అని పెట్టినా నేను. అంటే ఆ ఉమెన్ గ్రూప్లో, టీచర్స్ గ్రూప్లో ఉన్నటువంటి టీచర్ల యొక్క చైతన్య స్థాయిని మనం పెంచడానికి ఏం కృషి చేస్తున్నామో, లేదా వాళ్ళంతలో వాళ్ళు ఏం ప్రశ్న చేస్తున్నారు అంటే, మనం కూర్చున్న చాప తడవడం కాదు, మునిగిపోవడానికి కూడా సిద్ధంగా ఉంది ప్రభుత్వ విద్యారంగం. దాన్ని కాపాడుకోవడం అంటే నాయకుల బాధ్యత మాత్రమేనో లేదా ప్రభుత్వ బాధ్యత, ఎమ్మెల్యేల ఎమ్మెల్సీల బాధ్యత కాదు. స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడు ఒక 5 మందినో 10 మందినో చైతన్యపరిచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లేదా పట్టణ స్థాయిలో మన పక్కన ఉన్నటువంటి వాళ్ళని చైతన్యపరచాల్సినటువంటి దాని గురించి ఆలోచించకుండా సంవత్సరానికి ఒకసారి మొక్కుబడిగా కొంత చెల్లిస్తాం, అయిపోయింది మా పని అని చెప్పడం చాలా చాలా అన్యాయమైనటువంటి విషయం. ఇవాళ ఆధునిక A1 AI అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేస్తున్నటువంటి కూడా ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయి పుస్తెమట్టెల గురించి, పెళ్ళిళ్ళ గురించి, 5 రోజుల పెళ్ళిళ్ళ గురించి, ఇంకా దేని గురించో మాట్లాడే స్థాయిలో ఉండడం అనేటువంటిది చాలా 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 బాధపడాల్సినటువంటి అంశం. మూఢ విశ్వాసాలకు దూరంగా శాస్త్రీయమైనటువంటి ఆలోచనతో ఒక మనుషులుగా ముందు మనం జీవించడం మర్చిపోయాం మనం ఇవాళ.
ఆ మనుషులుగా జీవించేటువంటి క్రమాన్ని యూటీఎఫ్ చెప్తుంది. పైన పెట్టినటువంటి నాయకులందరూ మాకు నేర్పించింది అదే. ముందు నువ్వు మనిషివి, ఆ తర్వాతే నీ ప్రాంతం, నీ భాష, నీ అది. ఆ మనిషిగా జీవించడాన్ని యూటీఎఫ్ నేర్పిస్తుంది. అది నేర్చుకోవడం ద్వారానే ఇవాళ ఇంతమంది మనకి ఇన్ని ప్రశంసలు ఇచ్చినా కవాతు నడిచినట్టుగా నడిచింది అని అంటే అదే యూటీఎఫ్ కార్మికుడికి, యూటీఎఫ్ కార్యకర్తకున్నటువంటి ఆ కమిట్మెంటు. దాన్ని మనం పెంచుకుంటూ నల్గొండ జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉద్యమించినారు. ఢిల్లీలో ఎర్రకోట దగ్గర అయినా సరే, తెలంగాణలో హైదరాబాద్లో హైకోర్టు దగ్గర, మన సెక్రటేరియట్ దగ్గర అయినా సరే, అసెంబ్లీ దగ్గర అయినా సరే నిబద్ధతతో పనిచేసినటువంటి వాళ్ళు అంటే యూటీఎఫ్ కార్యకర్తలే. ఆ దాన్ని సంప్రదాయాన్ని మనం కొనసాగిస్తూ దాన్ని మరింత పటిష్టం చేస్తూ రాబోయేటువంటి సమస్యల్ని మనం ఐక్యం కావడం ద్వారానే, మన చుట్టూ ఉన్న జనాన్ని ఐక్యపరచుకోవడం ద్వారానే మనం సాధించుకోగలం తప్ప పాలకుల మాటల వల్ల కాదు. వాళ్ళకి చేతలు రావు, చేయలేరు కూడా, చేయకూడదు అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు చేయాలనుకుంటే కదా ఆలోచన. కాబట్టి చేసే పరిస్థితి ఉండాలంటే మనం మాట్లాడాల్సిందే, మనం నోరు విప్పాలి, మనం కథం కదిపించాలి, బయటికి నడవాలి, బయటికి రావాలి. అలా బయటకు వచ్చేటువంటి నాడు మాత్రమే మనం అప్రెంటిస్ విధానం రద్దుకు సంబంధించింది కానీ మరొక సమస్య కానీ అనేకం సాధించుకున్నాం మనం. వాటిని మీ ఉపాధ్యాయులకు చెప్పండి, ఆ విధంగా వాళ్ళని తయారు చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.
ఈ వేదిక వస్తుందా? ఇది తీసుకో. వేదిక మీద ఉన్న పెద్దలం ఎవరు కూడా మాట్లాడినటువంటి ఆ విషయాలను మధ్యాహ్న భోజన కార్మికుల గురించి ఇక్కడ ప్రస్తావన చేసి మంచి వివరణ ఇచ్చినటువంటి STFI ఉపాధ్యక్షులు మేడం సంయుక్త గారికి సభల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.